హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం 0MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే 0MERUMANNA, మార్గం చూపి నడిపించే 0MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, 0MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. 0MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మనలందరినీ కూడా ఆయన సజీవమైన హస్తాల చాటున భద్రపరిచి క్షేమంగా ఉంచిన కారణం చేత మనం ఇలా ఉండగలిగాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాగ్దానాలను మనం స్వీకరించుదాం రండి. పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం, దేవ స్వభావములో పాలివారమగునట్లు వాటిని అనుగ్రహించెను. 2 Peter 1:4, through them you may participate in the divine nature. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవ స్వభావంలో పాలివారమగునట్లు వాటిని అనుగ్రహించెను. వేటిని అనుగ్రహించాడు అంటే ఈ వచనం అంతా ఏం చెప్తుందంటే దేవుడు తన వాగ్దానాలను అనుగ్రహించాడు. ఎందుకో తెలుసా? దేవుడు ప్రతి దినము కూడా మనకి వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన స్వభావంలో మనం పాలివారమై ఆయన వలె జీవించటం కోసము దేవుడు తన వాగ్దానం చేత మనల్ని తృప్తిపరిచి బలపరుస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానాలన్నిటినీ కూడా మనం స్వీకరించి ఏదో అలా ఆశీర్వదిస్తాను, ఇలా ఆశీర్వదిస్తాను ఎంత మాత్రమే కాదండి, ఆయన స్వభావ లక్షణాలను, గుణగణాలను అలవర్చుకుని ఆ ప్రకారంగా జీవించటానికి ఆయన స్వభావంలో మనము కూడా పాలిభాగస్తులం కావాలని ప్రభు కోరుతూ ఉన్నాడండి. మనం యోహాను శుభవార్తలో 14వ అధ్యాయము 17వ వచనం చూస్తే, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అన్నమాట మనం చూస్తున్నాం. అంటే ఆయన స్వభావంలో మనం పాలువారం కావాలని చెప్పి ప్రతి దినము కూడా ఒక వాగ్దానం చేత ప్రభు మనలను తృప్తిపరుస్తూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు ఆలోచించేయండి. ఈ 4వ వచనం అంతా కూడా మనం చదివినట్లయితే ప్రియులారా, ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించినాడు. ఎందుకంటే చూడండి, దురాశను అనుసరించటం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవునికి మహిమ కలుగును.
చూసారు కదా ఎంత స్పష్టంగా దేవుడు తన వాగ్దానాలు ఎందుకు అనుగ్రహించాడో, మనం ఏం చెయ్యాలో, ఎలా బ్రతకాలో చెప్తున్నారు. దేవుని యొక్క స్వభావంలో మనం పాలువారం అవ్వాలటండి. అంటే పాలు పంచుకోవాలి, ఆ స్వభావాన్ని ఇతరులకు కనపరచాలి. అందుకోసం ఈ వాగ్దానాలు ప్రతిదినం మనకి ఇస్తున్నాడండి. ఈ వాగ్దానాలను స్వీకరించి మనం ఏదో ఆశీర్వదించబడి ఈ లోకంలో ఉన్నతమైన మేడలు మిద్దులు కట్టుకుని చక్కగా జీవించాలని ఇలాంటి మెటీరియల్ బ్లెస్సింగ్స్ కోసమైన వాగ్దానాలు కాదు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు తన బిడ్డలకు తాను ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా అనుగ్రహిస్తూనే ఉంటాడండి. అయితే ప్రియులారా, ముఖ్యంగా ఆయన యొక్క స్వభావంలో నీవు నేను కూడా పాలువారం అవ్వాలని, పాలు పంచుకోవాలని, ఆయన లానా మనం జీవించాలని చెప్పి ప్రభు కోరుతూ ఉన్నాడు. దేవ స్వభావంలో పాలువారగునట్లుగా ఈ వాగ్దానాలను ప్రభు అమూల్యమును అత్యధికములైన వాగ్దానాలను అనుగ్రహించాడు. రెండో విషయం చెప్తున్నాడు, ఈ లోకంలో ఉన్న దురాశను అనుసరించటం వలన లోకమందున్న భ్రష్టత్వం అంతటి నుంచి కూడా మనము తప్పించుకునేటట్టుగా ఈ వాగ్దానాలను అనుగ్రహించాడండి. దేవునికి స్తోత్రం. ఆయనలో పాలువారం అవడానికి లోకంలో ఉన్న మస్టంతటి నుంచి, దుష్టత్వం అంతటి నుంచి నీవు నన్ను తప్పించబడ్డం కోసము ఈ వాగ్దానాలు ప్రభు మనకి అనుక్షణము అనుదినము అనుగ్రహిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మరి ఆయన స్వభావంలో, దేవ స్వభావంలో పాలువారమై ఆయనలాగా జీవిస్తూ అనేక మందిని ప్రభు చెంతకు నడిపించుదాము. వాగ్దానాలన్నింటినీ సొంతం చేసుకుందాం. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు వినుచున్న మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 54వ అధ్యాయం యెషయా గ్రంథం 8వ వచనం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. నిత్యమైన కృప ప్రభు అనుగ్రహించే దేవుడు. ఆయన కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, నిత్యము కూడా నిత్యమైన కృప అంటే నిలిచి ఉండే కృప, అది ఉండే కృప. ప్రియ దేవుని బిడ్డలారా, అది నీకు అనుగ్రహిస్తాను వాగ్దానం చేస్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి, మేలు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధురానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను. ఈ దినం ప్రభువా నూతనమైన ఆశీర్వాదాలతో మా బిడ్డలను నింపండి తండ్రి. నాయన ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. దేవ స్వభావంలో పాలువారమగునట్లుగా వాటిని మాకు అనుగ్రహించాను. అమూల్యములను అత్యధికములైన వాగ్దానాలను ప్రభువా అమూల్యమైన ఈ వాగ్దానాలు మేము సొంతం చేసుకుని మీ కొరకు బ్రతకడానికి, మీ స్వభావాన్ని పుణికి పుచ్చుకొని ప్రభా అలా బ్రతకటానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా. నాయనా తండ్రి, దీన బిడ్డలమైన మమ్మల్ని అందరినీ ఆదరించి ఓదార్చండి నాయన, ఆశీర్వదించండి, దీని దీవెనలను అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయనా తండ్రి, నాయన ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయం యథార్థతలు కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. ప్రయాణాల్లో తోడుగా ఉండండి, పనుల్లో సహాయం చేయండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన వ్యాధులు కృంగిపోయి ఉంటే ప్రభా, అనేక రకాలైన భారాలు నలిగిపోతూ ఉంటే ప్రభా, నీ వాగ్దానం చేతపరుచుకుని ప్రభా నాయన ఈ లోక సంబంధమైన దురాశలన్నిటి నుంచి ప్రభా నాయన తండ్రి తప్పించుకొని నీ సన్నిధిలో ప్రభా నీ స్వభావంతో ముందు సాగిపోయే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని నాయనా తండ్రి లోక పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యం బిడ్డకు అనుగ్రహించండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండుగాక. Amen, amen, amen. Have a wonderful day. God bless you all.